క్వాలిఫై కబు చెప్పాలి అంటే ల్యాండ్ వాళ్ళ పేరే బదలాయింపు కావాలి చెప్పండి ఐ రిజల్ అది నాకు అర్థం లేదు మేనేజర్ ఏంటి మీకు ఇక్కడ వాళ్ళందరూ ఓకేనా ఓకే అంటే ఏంటంటే ఈ పార్కింగ్ ట్యాగ్ గవర్నమెంట్ పార్కింగ్ మాకు ఇక్కడ అందుకొనే ఒక వాకింగ్ ట్రాక్ వాని లేదంటే పార్క్ దగ్గర వాకింగ్ వాకింగ్ ట్రాక్ పార్క్ పార్క్ جی చెప్పాం లేవు సార్ లేవు ఏం లేవు ఎవరు లేదు ఇప్పుడు ఎమ్మెల్యే గారు అక్కడ చేయాల్సి ట్రాన్స్ఫర్ చేయండి తీసుకుంటారని ఎవరేం చేశాడు ట్రాన్స్ఫర్ చేశారు అట్లా దీన్ని ట్రాన్స్ఫర్ చేయండి వాటింది పది వార్డులకు సంబంధించి ఉపయోగపడింది కార్పొరేట్ గారు కొన్నిసారి అడిగితే నిధులు కూడా ఇస్తామని చెప్పారు కూడా ఎవరు చదిస్తారు వస్తున్నా వస్తున్నా అంటే వస్తున్నా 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 అంటే వస్తున్నా డబ్బులు లేవా వీళ్ళకి డబ్బులు లేవండి నేను అనేది మీరు వన్ ఎక్కడ మీ దగ్గర పెట్టుకుంటారండి దాని గురించి కాసేపు చాలామంది పెట్టుకుంటారు ఎందుకంటే వాళ్ళు పిగ్గుతా సైడ్ ఇస్తాం కదా